మిత్రులకు శ్రేయోభిలాషులకు నమస్కారం. నేను గుడ్ల జగదీష్ మాదిగ, సామాజిక తత్వవేత్త. నేను చాలా కులాల గురించి, చాలా జాతుల గురించి, మహర్షుల గురించి, మునుల గురించి వర్ణిస్తూనే ఉంటాను, చెప్తూనే ఉంటాను. ఎందుకు అంటే సామాజిక సమరసత. సామాజిక సమరసత అంటే ఏంది? ప్రతి కులం, ప్రతి జాతుల వాళ్ళు అందరూ సమానంగా భావించుకొని జీవించాలి. అప్పుడే ఈ భారతదేశము మనకు ఒక ఉన్నతమైన దేశంగా ఉంటుంది. లేకపోతే ఒకరిని ఒకరు చూసి వివక్షత, వాళ్ళ కులం తక్కువది, వీళ్ళ కులం ఎక్కువ, ఏ కులం ఎక్కువ కాదు, ఏ కులం తక్కువ కాదు. అయితే నేను చాలా ఎక్కువ మాదిగ సంస్కృతి గురించి మాట్లాడుతుంటాను, మాదిగ అస్తిత్వం గురించి మాట్లాడుతుంటాను. ఎందుకంటే మాదిగల అస్తిత్వం మాదిగలు తెలుసుకుంటూనే మాదిగల రక్త సంబంధమైన కులాలను నేను చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళకు ఎప్పుడన్నా కులాన్ని దూషించాలి, లేకపోతే ఇంకేదన్నా అనాలి అంటే అప్పుడు వాళ్ళకు అర్థమవుతుంది, అరే ఈ ఫలానా కులం రక్తం నాలోనే ఉన్నది కదా అని చెప్పి. అది ఎవరికి తెలుస్తుంది? ఈ గుడ్ల జగదీష్ సామాజికవేత్త మాత్రమే అవి చెప్తున్నాడు. అయితే ఈరోజు మనము ఏదైతే పద్మం నుంచి పట్టును తీసి వస్త్రాన్ని నేసిన నేతన్నలకు మూలమైనటువంటి మార్కండేయుడు, ఆ మార్కండేయుని జాతికి మాదిగ జాతికి ఏమైనా సంబంధం ఉందా అనేది ఒకవైపు చూస్తూ, మరి ఈ ఎల్లమ్మ తల్లి పుత్రుడైనటువంటి పరశురామునికి మాదిగ జాతికి ఎలాంటి అనుబంధం ఉంది అనేది మనం ఒకసారి తెలుసుకుందాం. అయితే ముందుగా వచ్చేసి మార్కండేయుని పూర్వీకులు ఎవరు, ఏ కుల సంస్కృతి తీసుకోవాలన్నా మూలానికి వెళ్ళాలి. చాలా మంది ఏం చేస్తారంటే మూలాన్ని మర్చిపోయి మధ్యలో ఫేమస్ అయినటువంటి వాళ్ళనే చెప్పుకుంటుంటారు. అయితే మనము మూలానికి వెళ్తేనే మనకు ఆ కులానికి ఈ కులానికి ఉన్నటువంటి రక్త సంబంధము, ఆ జాతికి ఈ జాతికి ఉన్నటువంటి రక్త సంబంధం కానీ, కుటుంబ ఏమంటారు బంధుత్వం కానీ తెలుస్తుంది. అయితే భృగు మహర్షి వచ్చేసి ఎవరిని పెళ్లి చేసుకున్నాడంటే ఒక మాదిగ మహర్షి అయినటువంటి మతంగ మహర్షి కూతురు ఖ్యాతిని పెళ్లి చేసుకున్నాడు. ఆ ఖ్యాతి అంటే ఆ మాదిగ స్త్రీని భృగు మహర్షి పెళ్లి చేసుకున్నాడు. వాళ్ళ వంశం నుంచే ఈ మార్కండేయుడు రావడం జరిగింది. తర్వాత మార్కండేయుని తర్వాత తరాలు మరి బ్రహ్మ పద్మము నుంచి ఈ వస్త్రాలు నేయడం అనేది, ఆ పద్మం నుంచి నార తీసి దాని నుంచి వస్త్రాలను నేయడం అనేది చేశారు. అంటే నేను వాళ్ళ ఆ రక్త సంబంధం గురించి, బంధుత్వం గురించి మాట్లాడుతూ మనము ఎప్పుడు ఒక జాతి గురించి మాట్లాడగానే మనకు తక్కువ వెలగాలి, అరే వీళ్ళు కూడా మా వాళ్ళే అని చెప్పి వెలగాలి. అట్లాంటి బంధుత్వ భావన ఉండాలని నేను చెప్తున్నాను. అలాగే మన పరశురాముడు తీసుకున్నా కానీ ఎల్లమ్మ తల్లికి జమదాగ్నికి పుట్టినటువంటి పరశురాముడు. అయితే జమదగ్ని చరిత్ర చూసినట్టయితే జమదగ్ని మహర్షికి మూలం ఎవరంటే మళ్ళీ ఈ భృగు మహర్షే. ఆ భృగు మహర్షి ఎవరిని చేసుకున్నాడంటే మాదిగ అయినటువంటి మతంగ మహర్షి కూతురు ఖ్యాతిని పెళ్లి చేసుకున్నాడు. కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్కరు గమనించగలసింది ఏంటంటే సమాజంతో పాటు మనము చేంజ్ అవుతుండాలి. మనము ఏ జాతుల్ని మనము తక్కువ చేసి చూసామో ఇన్ని రోజులు కూడా ఆ జాతుల గురించి చరిత్ర ఎవరు చెప్పలేరు. ఈ రోజు నేను ఆ జాతులకు మనకు ఉన్న అనుబంధ సంబంధాలేంది, రక్త సంబంధాలతో పాటు వివరిస్తున్నాను. నేను గుడ్ల జగదీష్ మాదిగ, సామాజిక తత్వవేత్త, గుడ్ల జగదీష్ సామాజికవేత్త. జై జాంబవంత, జై ఎల్లమ్మ, జై ఆదిశక్తి. ఓం నమ శివాయ. నమో బ్రహ్మ, నమో విష్ణు.